హలో అండి, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు విశాఖపట్నం ఆర్కే బీచ్కి రావడం జరిగింది. ఎందుకంటే ఒక గత వారం రోజుల్లో చూసుకున్నప్పటికీ సముద్రంలో నీటి మట్టం అనేది చాలా వరకు పెరుక్కుంటూ వచ్చింది. మరి అది ఎంతవరకు వచ్చింది ఏటనేది చూడండి, మీ దగ్గరికి ఇప్పుడు తీసుకెళ్తున్నాను. అదండి, ఈ వర్షాకాలం కాబట్టి కొద్దిగా నీటి మట్టం అయితే చాలా బయటికి అయితే వచ్చింది చాలా వరకు. ఇక ఇంతకు ముందు నుంచి కాకుండా ఆ రాళ్ళు రాళ్ళు అవతలకి ఉండేది, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే రాళ్ళు యువతలకు వచ్చేసి ఆ దెబ్బల పైకి వాటర్ రావడం గమనిస్తున్నారు కదా. అయితే ఈ ప్రదేశం ఏంటంటే ఇక్కడ ఈత ఈదడం అనేది నిషేధం. ఇక్కడ రాళ్ళు ఎక్కువగా లోతైన ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈత అనేది కొట్టకూడదు. అందులోకి వచ్చి ఇక్కడ ఈ తుఫాను ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఈదురుగాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, ఈరోజు ఈ యొక్క పార్కులో ఉన్నాం పార్కులో ఉన్నాం ఇదిగో మా పాప అయితే ఈ పార్కులో చాలా చక్కగా ఆడుకుంటుంది చూడండి. Hi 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 చెప్పు, హాయ్ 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 చెప్పు, హాయ్. రండి, చూసారా ఈరోజు మా ఈరోజు మొత్తం ఎండ ఎక్కలేదు, అలాగా దిమ్ము దిమ్ముగా ఉంది, మబ్బు మబ్బులేసింది మొత్తం. తర్వాత ఇక్కడ ఈరోజు అయితే మాత్రం బీచ్లో అయితే జనాలు అయితే ఎవరు లేరు. చూసారా, జనాలు అయితే ఎవరు లేరు, అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే ఉన్నారు.
చూసారా, ఎవరైతే లేరు. మ్యాక్సిమం అక్కడక్కడ ఈ వర్షంకి తుఫాన్ ప్రభావంతో ఎవరు బీచ్కి రాలేదు. చూసారా చూసారా ఈ పార్క్ అయితే చాలా ఖాళీగా ఉంది. మా పాప అయితే ఏకంగా తనే ఆడేసుకుంటుంది. తనకి ఇంకా డిస్టర్బెన్స్ ఎవరు లేరు ఆడుకోవడానికి, సింగిల్గా ఉంది, ఆడేసుకుంటుంది బాగా. హాయ్, ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఆగా ఆగా ఏ ఏం పేరు నీ పేరు? చూసారా, ఈరోజు అయితే మబ్బులు మబ్బులుగా ఉంది. బీచ్లో అయితే చాలా జనాలు అసలు చాలా వరకు ఈరోజు అయితే రాలేదు. ఇదండి చూడండి, చూసారా చూసారా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కరు ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు మాత్రమే ఉన్నారు. చూసారా?